హలో అండి, welcome back to Lakshmi home maker double nine ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఆ భగవంతుడిని అందరూ అష్టైశ్వర్యాలతో ఆరోగ్యాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అయితే మనకి గురువారం మార్గశిర గురువారం రెండవ వారం పూజ ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టుగా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. వీడియో కంటెంట్ ఉంటే లైక్ ఇవ్వండి, లేకపోతే నాకు ఎలా తెలుస్తుంది ఇది బాగుందా లేదా అని కూడా నాకు కింద కామెంట్ బాక్స్లో నాకు పోస్ట్ చేయండి, నేను సరిదిద్దుకుంటాను. ఓకేనా? అయితే నేను రెండవ వారం పూజ విశేష అనేది విశేషత అనేది చెప్తాను. ముందుగా మనము ఈ పూజ అనేది మనము సూర్యోదయానికి ముందే చేసుకోవాలండి. శ్రావణ మాసంలో అయితే అమ్మవారికి ఈవినింగ్ చాలా మంది పూజ చేస్తూ ఉంటారు. అమ్మవారికి ప్రదోష కాలం పూజ అంటే చాలా ఇష్టం అండి. కానీ మార్గశిర మాసంలో అమ్మవారికి సూర్యోదయానికి ముందే పూజ చేస్తే ఇంకా ఇష్టం అండి అమ్మకి. ఓకేనా? అందుకోసం మనం ముందు రోజు గుమ్మాలన్నీ నీట్గా ఒత్తుకొని, ఇల్లు అన్నీ ఒత్తుకొని, చక్కగా ముగ్గులు పెట్టుకొని, కిచెన్ ప్లాట్ఫారం భోజనాలు అంతా అయిపోయిన తర్వాత స్టవ్ని కడుక్కొని కిచెన్ కిచెన్ ప్లాట్ఫామ్ అంతా ముగ్గులతో అలంకరించుకోవాలండి. ముందు రోజు అంటే బుధవారం రోజు చక్కగా అలంకరించుకోవాలి. ఆ తర్వాత మనము ఒక మూడున్నరకి నాలుగుకి లేస్తే మనకి సూర్యోదయానికి ముందు మనం పూజ అనేది చేసుకోవచ్చు. నేనైతే అలానే చేస్తానండి. నేను మూడున్నరకి పావు తక్కువ నాలుగుకి అయితే అలారం పెట్టుకొని లెగుస్తాను. స్నానం అంతా అయ్యేసరికి మన మన ఫ్రెష్ అంతా మనం ఫ్రెష్ అప్ అయ్యి అన్నీ అయ్యేసరికి నాలుగు నాలుగు పావు అవుతుంది. అప్పటి నుంచి దేవుడి పూజ అనేది మొదలు పెడతాను ఫ్రెండ్స్. ముందుగా తులసి కోట దగ్గర పూజ చేసిన తర్వాత ద్వార పూజ అయితే కంపల్సరిగా ఈ మార్గశిర మాసంలో మెయిన్ అమ్మవారికి ఆహ్వానం పలుకుతూ ద్వార పూజ అయితే కంపల్సరిగా చేయాలండి. ద్వార పూజతో పాటు అటుపక్క ఇటుపక్క దీపాలు వెలిగించాలి. మీకు తూర్పు ద్వారము, ఉత్తర ద్వారము రెండు ద్వారాలు ఉన్నాయనుకోండి, రెండు ద్వారాల దగ్గర మట్టి ప్రమిదలతో చక్కగా దీపాలు అలంకరించుకోండి. చాలా చాలా మంచిదండి. అలాగే రాగి చెంబుతో నీళ్ళు కూడా పెట్టండి అమ్మవారికి ఆహ్వానం పలుకుతూ. ఓకేనా? ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇంట్లో దీపారాధన చేసుకోండి. నిత్య దీపారాధన అయితే ఇంట్లో చేసుకుంటాను ఫ్రెండ్స్. తులసి కోట దగ్గర ముందు చేసుకున్న తర్వాత ఇంట్లో నేను నిత్య దీపారాధన చేస్తూ ఉంటాను. ఎందుకంటే నాకు ఫస్ట్ నుండి అలాగే ఆనవాయితీ. ఇప్పుడు చాలామంది ఇంట్లో దీపారాధన చేసిన తర్వాత తులసి కోట దగ్గర పెడతారండి. అలా కాదండి. నాకు మా పెద్దలు నేర్పించినవి, నాకు తెలిసిన కొంతమంది పంతులు బాబులు చెప్పినవన్నీ నేనైతే ఆచరిస్తున్నాను. ముందుగా మనము ఆహ్వానం అమ్మవారికి ద్వారం దగ్గర నుంచి మనము ముందు మనము అమ్మవారికి స్వాగతం పలుకుతాం కాబట్టి మనము ముందు మనం ద్వార పూజ చేసుకోవాలి. తులసి పూజ చేసుకున్న తర్వాత ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. నిత్య దీపారాధన చేసుకున్న తర్వాత మీరు పీఠం పెట్టి ఆనవాయితీ ఉంటే పీఠం పెట్టుకోండి. లేదు మాకు పీఠం ఆనవాయితీ లేదు అంటే ఇప్పుడు నేను చూపించినట్టుగా చక్కగా ఒక ప్లేట్లో అమ్మవారి విగ్రహం ఉన్న, అమ్మవారి ఫోటో ఉన్న, మీ దగ్గర విగ్రహం ఉంటే విగ్రహం చక్కగా ఒక ప్లేట్లో పెట్టుకొని అమ్మవారికి మీ దగ్గర ఉండే మంగళకరమైన వస్తువులు ఉంటాయి కదండి. ప్రతి వాళ్ళు ఇప్పుడు అవైలబుల్గా కొనుక్కుంటున్నారని అందరూ చక్కగా పూజలు చేసుకుంటున్నారండి. యూట్యూబ్ పుణ్యమా అని అందరి దగ్గర ఇప్పుడు కాయిన్స్ కానీ గోమతి చక్రాలు కానీ చిట్టి గాజులు కానీ అన్నీ ఉంటాయి. ఏవి మీ దగ్గర లేకపోతే అమ్మవారికి పసుపు కుంకుమ అంటే చాలా ఇష్టం అండి. ఒక తమలపాకు అమ్మవారి దగ్గర పెట్టి కుంకుమతో చక్కగా అమ్మవారి అష్టోత్తరాలు చదువుకోండి, కథ చదువుకోండి, అమ్మవారికి నచ్చిన నైవేద్యం పెట్టండి. నేను ఎక్కువగా నూనె పదార్థాలతో చెయ్యిన నైవేద్యాలే పెడతానండి. ఎందుకంటే ఈరోజు మనం అస్సలు నూనె అనేది తాకకూడదు, అంటే నెయ్యితోనే వండాలి. అమ్మవారికి పులగం చేసామనుకోండి నెయ్యితోనే తాలింపు పెట్టాలి. బూరెలు ఇవన్నీ మనకి ఆయిల్తో వండుతాం కాబట్టి అవేమీ పెట్టొద్దండి. నేను ఎక్కువగా పులిహోర చేస్తాను. పులిహోర ఎలాగా నెయ్యితో తాలింపు పెడతానండి. అలాగే దద్దోజనం, పులగం, ఆ తర్వాత ఇంకా పాయసన్నం ఇవన్నీ నెయ్యితో మనం చేసుకుంటాం కాబట్టి అమ్మవారికి చక్కగా ఈ నాలుగు వారాలు మీకు కుదిరితే చక్కగా నెయ్యితో ప్రసాదము వండి పెట్టండి ఫ్రెండ్స్. నూనె ఎట్టి పరిస్థితిలో నూనె మాత్రం ఈ పూజలో వాడకూడదు. అలాగే మనము జడ వేసుకోవాలి, చిక్కులు ఏమీ తీయకూడదండి ఆ రోజు. ఆ రోజు మనము తల రుద్దకూడదండి. ముందు రోజే మనం తల చీ సీకాకాయతోని కానీ షాంపూతో కానీ రుద్దుకొని ఉంచుకోవాలి. ఆ రోజు రుద్దుకోవద్దు, మామూలుగా స్నానం చేసేయండి తలకి, ఓకేనా. ఆ తర్వాత ఇక్కడ నేను నిత్య దీపారాధన పెట్టుకొని కామాక్షి దీపం మా ఇంట్లో ఎప్పుడూ వెలుగుతుందండి. మీకు కామాక్షి దీపం మీకు అంటే చాలామంది మార్గశిర మాసంలో కామాక్షి దీపం వెలిగించుకోవాలంటే చక్కగా శుక్రవారం కానీ గురువారం కానీ మంగళవారం కానీ ఇంట్లో కామాక్షి దీపం వెలిగితే చాలా మంచిదండి. మీకు ఇప్పటి వరకు మీరు తెచ్చుకోపోతే ఈ మార్గశిర మాసంలో ఈ మూడు రోజుల్లో తెచ్చుకోండి. ముఖ్యంగా ఏకాదశి రోజు తెచ్చుకుంటే చాలా చాలా మంచిదండి, ఓకేనా. నేను కామాక్షి దీపం వెలిగించుకున్నాను. ఆ తర్వాత రెండు నిత్య దీపారాధనలు వెలిగించుకున్నానండి. ఆ తర్వాత ముందుగా గణేష్ పూజ అయితే చేసుకున్నాను. గణేష్ పూజ చేసుకున్న తర్వాత అమ్మవారికి మనస్తృప్తిగా అష్టోత్తరాలు చదువుకుంటున్నానండి. నా దగ్గర వెండి పువ్వులు ఉన్నాయి, అష్టోత్తరాలు చదువుకున్నాను. ఆ తర్వాత గవ్వలు ఉన్నాయండి. అంటే నా నా అలవాటు ప్రకారం ఏంటంటే నా దగ్గర ఎక్కువగా మంగళకరమైన వస్తువులు ఉన్నాయి కాబట్టి త్రీ టైమ్స్ అయితే నేను అష్టోత్తరాలు చదువుకుంటాను. లక్ష్మీ అష్టకం అయితే త్రీ టైమ్స్ అయితే చదువుతాను ఫ్రెండ్స్, ఓకేనా. చదివిన తర్వాత అమ్మవారికి ఇంట్లో పళ్ళు ఏవైనా ఉంటే నైవేద్యంగా సమర్పించిన తర్వాత మా వాళ్ళు ఎవరి పనుల్లో వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అమ్మకి నైవేద్యం వండిన తర్వాత అమ్మవారికి నైవేద్యం పెట్టి మళ్ళీ కాసేపు అమ్మవారి కథ చదువుకుంటానండి, ఓకేనా. ఇలా అయితే నేను ఈ మార్గశిర మాసం అయితే ఫాలో అవుతాను ఫ్రెండ్స్. ఎట్టి పరిస్థితులు కూడా మనము సూర్యోదయానికి ముందే ఇంట్లో దీపారాధన అయిపోవాలి ఫ్రెండ్స్. ద్వారాల దగ్గర, తులసికోట దగ్గర ఇంట్లో దీపారాధన అయిపోయిన తర్వాత మన పిల్లలు, మన భర్త డ్యూటీలు ఎవరి పనులకు వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత కాసేపు మళ్ళీ ప్రసాదం నీట్గా అమ్మకి వంట చేసి అంటే వండి పెట్టి అమ్మ దగ్గర పెట్టి అమ్మకి అప్పుడు కథ చదువుకోండి. ఎటువంటి ప్రాబ్లం ఉండదండి, ఓకేనా. ఈ విధంగా చేసుకోండి. మీకు కుదిరినట్టుగా అయితే ఎర్లీ మార్నింగే ప్రసాదము వండి చక్కగా మీరు పూజ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఇక్కడ అమ్మ అమ్మవారికి కథ చదువుకున్నానండి. చదువుకున్న తర్వాత అదే సారీ అండి అష్టోత్తరాలన్నీ చదువుకున్నాను. చదువుకొని రెండు ఆ అమ్మవారికి దానిమ్మ పండులు అంటే చాలా ఇష్టం అండి. నేనైతే కంపల్సరీగా మార్గశిర మాసం కానీ తర్వాత శుక్రవారాల పాటు పూట కానీ నేను దానిమ్మ పళ్ళు తెచ్చి అమ్మవారికి ఒక్కొక్కసారి అష్టోత్తరాలు చేస్తూ ఉంటాను ఆ దానిమ్మ పలుకులతో. ఆ తర్వాత లేదంటే అమ్మవారికి సమర్పిస్తాను, అంటే అక్కడ పెడతాను ఒలిచి, అలాగైనా చేస్తానండి. ఆ తర్వాత ఇక్కడ నేను కుబేర ముగ్గు కూడా దేవుడి మందిరంలో వేసుకుంటే చాలా మంచిదని కుబేర ముగ్గులు వేసుకున్నాను. ఆ తర్వాత ఇక్కడ చిట్టు గాజులు, తర్వాత తామర గింజలు, ఇవన్నీ నా దగ్గర ఉన్నవన్నీ అమ్మవారికి మనస్తృప్తిగా పూజ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఎవరైతే ఈ మార్గశిర మాసంలో పూజ చేస్తారో వాళ్ళకి ఎటువంటి ఆటంకాలు అయితే రావండి. అలాగే ఈ మార్గశిర మాసం శ్రీ మహావిష్ణువుకి కూడా చాలా ఇష్టం అండి. ఓకేనా? ఈ విధంగా నా పూజ అయితే అయిపోయింది. ఇల్లు మొత్తం ధూపం అయితే ఇచ్చేసాను ఫ్రెండ్స్. ఏదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో.